హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో పట్టు శారీస్, డిజైనర్ వర్క్ శారీస్ కొద్దిగా ఆఫర్లు వచ్చినాయి మేడం. ఒక స్పెషల్ బేల్ వచ్చింది మన దగ్గర ఆఫర్ లో.
ఓకే.
సో మీకు ఆఫర్ బేల్ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి ఒకసారి.
ఏం సారీ సార్?
ఇవన్నీ డిజైనర్ వర్క్ శారీస్ అండి. ఇవన్నీ ఏంటి మేడం, అన్ని మిక్స్ బేల్కి వచ్చింది. దీనిలో తొమ్మిది వందల రూపాయల చీర రావచ్చు, వెయ్యి రూపాయల చీర రావచ్చు, ఆరు వందల చీర రావచ్చు, ఏ చీర రావచ్చు మేడం.
ఓకే.
మొత్తం డిజైనర్ వర్క్ శారీస్.
ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ మనం ఆరు యాభై ఏడు ఏ శారీ రావచ్చు అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం, కేవలం only five fifty rupees అండి.
Five fifty rupees only. Okay.
వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయండి. సో మీకు ఒక్కొక్క శారీ మీకు ఒక్కొక్కసారి చూపిస్తాండి. Have look madam.
Okay.
Designer models వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇది వచ్చి సీక్వెన్స్ కట్ వర్క్ వచ్చిందండి. డిజైనర్ బ్లౌజ్, ఇది ఒక డిజైనర్ థ్రెడ్ వర్క్ అండి. టోటల్ స్పేస్ సిల్క్ మీద వచ్చినాయి. చాలా వరకు Fabric స్పేస్ సిల్క్ అలా మంచి మంచి ఫ్యాబ్రిక్లు ఇచ్చారు మేడం.
Okay.
రేట్ వైజ్ ఐటమ్ అండి, అసలు చాలా మంచి రేట్ వైజ్. ఇప్పుడు చూడండి శారీ కూడా. సరే, కొద్దిగా రూపాయి లేట్ అయినా మీకు మంచిగా చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ నేను పిక్ పెట్టమంటే నా దగ్గర టైం కుదరదండి అస్సలు.
ఓకే.
ఇప్పుడు ఎంత బాగుందో థ్రెడ్ వర్క్, డిజైనర్ వర్క్ అనమాట.
అవును.
డిజైనర్ కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట.
ఓకే.
కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నానంటే ఓన్లీ ఆఫర్స్ వచ్చినాయని తీస్తున్నాను అనమాట. చూడండి చాలా బాగుంటుంది ఈ వర్క్ కూడా. మా స్టూల్ తీసి చూడండి, designer work,
okay.
Cut work అండి ఇది. పదకొండు యాభై చీర అండి యాక్చువల్ రేట్.
ఓకే.
ఇప్పుడు మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చారండి. మొత్తం మొత్తం స్టోన్స్ అండి, హెవీ స్టోన్స్ అండి.
బీట్స్ వచ్చింది.
అట్లాంటి ఈ శారీ చూడండి. బట్ ఏంటంటే అందరూ సేమ్ పీస్ అడుగుదాం, అది మాత్రం ఒక్క కష్టమైన పని అండి. మా దగ్గర ఒక్క తలనొప్పి అదే అండి. ఎందుకంటే సేమ్ పీస్ కావాలంటే చాలా చాలా కష్టమైన పని. చూడండి ఎంత బాగుందో.
అవును.
సో సేమ్ శారీ మాత్రం ఎవరికి మనం ప్రొవైడ్ చేయడం చాలా కష్టమైన పని అండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
డిజైన్ బ్లౌజ్ మొత్తం స్పేస్ సిల్క్ మీద వేసాడండి అంతా.
హ్మ్. అవును. హ్మ్.
స్పేస్ సిల్క్ అంటే costly, friendly silk space silk అంటే కొన్ని చాలా చాలా కాస్ట్లీ మెటీరియల్ అండి.
హ్మ్.
సో కొన్ని శారీస్ మీకు వితౌట్ బ్లౌజ్ కూడా చూపెట్టేశాను, మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అది.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడండి, మొత్తం స్పేస్ సిల్క్ మీద అండి.
బావుంది సార్.
అన్ని లోపల డిజైనర్ బ్లౌజ్ వస్తాయి.
వైలెట్ కలరు. హ్మ్.
మళ్ళీ మీ లోపల ఎమ్మటే పెట్టేస్తాను, ఎందుకంటే కవర్స్ పోతే మన బ్లౌజ్ పోతాయండి.
హ్మ్.
చూడండి, ఒక్కొక్కటి ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ ఎమ్మటే తీసేసుకోండి.
హ్మ్.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ అండి.
హ్మ్.
ఓన్లీ వన్ డే సేల్ అండి, దయచేసి అర్థం చేసుకోండి.
Only one day sale.
One day sale.
Okay.
దీనిలో మీకు ఒక నలభై యాభై చీరలు ఇప్పుడు చూపెట్టిపోతున్నాను.
హ్మ్.
ఇదిగోండి ఫస్ట్ శారీ, ఈ డిజైనర్ శారీ అండి.
హ్మ్.
ఏ శారీ నేను ఓపెన్ మాత్రం చేయనండి, ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్ ఇవన్నీ.
ఓకే. హ్మ్. హ్మ్. Double colour వస్తుంది.
Double colour designer blouse.
హ్మ్. Okay.
So ఇంత కాస్ట్లీ శారీస్కి మనం నలిగిపోతాయండి సరుకు.
హ్మ్.
రేట్ మాత్రం చాలా వీలుగా ఉంది. ఏ కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఓకే.
ఒక్కొక్క శారీ మీకు ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థం కూడా అవుతుందండి.
హ్మ్.
చూడండి ఇంకో డిజైన్ అండి స్పేస్. ఇప్పుడు దీనిలో ఇంకో కలర్ అండి,
హ్మ్. Okay. Violet colour dark and light వస్తుంది.
బ్లౌజ్ అండి.
హ్మ్.
ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ కొద్దిగా లేట్ అయిన వీడియో ఒక్కసారి హాయిగా ఆనందంగా చూడండి.
హ్మ్. హ్మ్.
సేమ్ శారీ మాత్రం ఎవరు దయచేసి అడగ మాకండి. చాలా డిజైన్స్ ఉన్నాయి, ఎందుకంటే దీనిలో మనకి రెస్ట్ పడే అవసరం లేదండి.
ఓకే.
డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోండి స్పేస్ సిల్క్ ఇంకో డిజైన్ అండి.
ఓకే.
ఇప్పుడు మీది తెలుస్తుంది బజార్లో ఎంత రేట్ నడుస్తుందో.
హ్మ్. అవును.
మేము ప్రీవియస్ వీడియోలో ఎయిట్ ఫిఫ్టీ పెట్టాం, బట్ ఇప్పుడు ఇదేంటంటే అన్ని మిక్స్ లాట్ కింద వచ్చింది మేడం.
హ్మ్. హ్మ్.
సో మనం ఒక్కొక్క శారీ అనేది మనం ఈ రేట్కి ఇచ్చామన్నమాట ఫైవ్ ఫిఫ్టీకి మేడం.
ఓకే.
దయచేసి దీనిలో మాత్రం ఆన్లైన్లో ఎవరు ఉంటే మా వీడియో తొమ్మిది గంటలకు వచ్చేస్తుందండి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఐటమ్స్ అనేది దక్కిద్దండి.
హ్మ్.
లేస్ అండి, చాలా క్లాస్ లేస్ వచ్చి ప్యూర్ రా సిల్క్ అండి.
హ్మ్. హ్మ్. Okay.
Designer blouse,
హ్మ్. కాంట్రాస్ట్.
కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి.
హ్మ్.
ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అనేది దక్కిద్దండి.
ఓకే.
ఇంకా డిజైన్స్ చూపిస్తాను మీకు ఒక్కసారి. దగ్గర
హ్మ్.
ఎయిట్ ఫిఫ్టీలో ఉందండి, సేమ్ టు సేమ్ శారీ అండి.
ఓకే. హ్మ్.
ఇది కూడా మీకు ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
దీంట్లో అమ్ముకునే వాళ్ళకైనా ఎవరికైనా రేట్ మాత్రం ఏం తేడా ఉండదండి.
హ్మ్.
ఒకవేళ ఎవరైనా బండల్ బండల్ అలా తీసుకున్నా ఏమీ తేడా ఇవ్వలేవండి, ఎందుకంటే ఇవన్నీ సెలెక్షన్ చేస్తారండి.
హ్మ్.
దాని ముందు అమ్ముకునే వాళ్ళు మంచి మంచి ఏరేస్తారండి.
అవును.
మన రిటైలర్కి వాళ్ళకి ఏమీ దొరకట్లేదు. సో నేను ఏం డిఫరెన్షియేట్ ఏం చేయలేకపోతాను.
హ్మ్.
రేట్ మాత్రం ఒకటే పెట్టేశానండి. ఎవరికైనా కావాలన్నా రేట్ మాత్రం మొత్తం పెట్టాల్సిందండి.
హ్మ్. ఓకే.
ఇదో design.
Shaded
హ్మ్.
designer blouse.
Okay.
So ఒక్కొక్కటి కేర్ఫుల్గా చూడండి, అన్నీ ఓపెన్ చేయడం కష్టంగా ఉంది నాకు.
హ్మ్.
ఒక్కొక్క have a close look madam.
హ్మ్. ఓకే.
మొత్తం స్పేస్ సిల్క్ మీద అండి ఫ్యాబ్రిక్.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో.
అవును.
దీనికి బ్లౌజ్ చూడండి మళ్ళా ఎంత అందమైన బ్లౌజ్ ఇస్తున్నాడు.
హ్మ్.
అది close look madam.
హ్మ్.
Only five ఫిఫ్టీలో ఇంత అందమైన చీరలు వస్తున్నాయి చూసుకోండి.
అవును. బావుంది.
కరెక్ట్ వీడియో కాల్ చేసుకోవచ్చండి. ఇంకా నేను అన్ని చూపెట్టట్లేదు, దానివల్ల వీడియో కాల్ ద్వారా మీకు అన్ని డిజైన్స్ అర్థం అవుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పేస్ సిల్క్ అండి, pure sales, designer blouse.
okay. హ్మ్.
చూడండి ఎంత హైలైట్ ఐటమ్స్ అనేది మీకు ఎంత తక్కువ, మొత్తం ప్యూర్ స్పేస్ సిల్క్ అండి.
హ్మ్.
ఏమైనా ఒక్క రూపాయి కూడా తక్కువ రకం క్వాలిటీ లేదండి వీటిలో.
హ్మ్.
స్టోన్స్ అండి, ఇది
స్టోన్ వర్క్ వచ్చింది బీడ్స్‌తో. హ్మ్. ఓకే.
డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ అది.
చాలా జెన్యున్ రేట్ అండి. మీకు ఇంత తక్కువ రేట్లో ఈ క్రిస్మస్కి అయితే మీకు ఎక్కడ కనపడదండి, అంత గ్యారంటీగా ఇస్తానండి.
హ్మ్. హ్మ్. మొత్తం అన్ని స్పేస్ సిల్క్, ట్రెండీ సిల్కే వచ్చినాయండి. Trendy silk.
ఈ శారీస్ ఏమైనా యాక్చువల్లీ బాక్స్లో ఏమీ రావండి, జస్ట్ మేము ఊరికనే ప్రొవైడ్ చేస్తున్నాం, చూపిస్తున్నాం.
కలర్స్ చూసుకోండి. హ్మ్.
ఏ శారీనా మేము బాక్స్లో మాత్రం ఇవ్వలేమండి.
హ్మ్.
బాక్స్ ఖర్చులు చాలా కాస్ట్ పడుతుందండి. ఇది కూడా షేడెడ్ అండి, ఎంత వర్క్ నీట్గా ఉందో
హ్మ్. హ్మ్.
మీరే చూస్తారండి. చాలా నీట్గా ఉందండి వర్క్.
ఓకే. బ్లౌజ్ ఇది. హ్మ్. Next sari.
Cut work lace,
హ్మ్.
చాలా క్లాసీ లుక్ అండి, అసలు చాలా క్లాసీ,
హ్మ్. ఓకే. ఇది బ్లౌజ్.
ప్యూర్ వెయిట్లెస్ అండి. ఇది సిక్స్టీ గ్రామ్స్ కూడా హైయెస్ట్ క్వాలిటీ వెయిట్లెస్
హ్మ్. హ్మ్. ఓకే.
అండి. రెండు రంగులు శారీ,
హ్మ్. ఓకే.
రెండు రంగులు అండి.
హ్మ్.
డిజైనర్ బ్లౌజ్
హ్మ్.
శారీ. ఇది వచ్చింది శారీ వచ్చిందండి.
హ్మ్.
ఈ బ్లూ శారీ మాత్రం ఏంటో చాలా బాగా కనిపిస్తుంది.
హ్మ్. వైట్ అండ్ బ్లూ వచ్చింది.
సో ఒక్కసారి ఓపెన్ చేద్దామని ఉందండి అసలు, నాకంటే వదిలిబుద్ధి కావట్లేదు అసలు.
హ్మ్. హాఫ్ వైట్‌కి.
మొత్తం స్పేస్ సిల్క్ అండి, మొత్తం ఈ ఫ్రెండ్లీ సిల్క్ అండి.
హ్మ్.
చాలా క్లాస్గా ఉందండి, అసలు వదిలిబుద్ధి కావట్లేదు అసలు.
హ్మ్.
ఓకే.
బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉంది అసలు.
హ్మ్. ఓకే.
జాగ్రత్త, ఫోల్డింగ్ నీవే పెట్టుకో.
Cut work sari.
Cut work sari, designer blouse అండి.
హ్మ్. Violet colour, yellow and pink, gold.
చూస్తాం.
హ్మ్.
షేడెడ్ అండి ఇది.
హ్మ్. మోతీ వర్క్. హ్మ్.
థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది thread work.
హ్మ్. స్పేస్ మీద వచ్చింది. ఓకే.
డిజైనర్ బ్రష్ ప్రింట్ ఇచ్చాడండి దానికి.
హ్మ్. హ్మ్. బావుంది సార్.
చాలా వెరైటీగా ఉంది.
హ్మ్. అవును. బ్లౌజ్.
మోడల్ కొత్తగా కావాలంటే ఇలా న్యూ న్యూ వెరైటీస్ వచ్చినాయండి.
హ్మ్.
చూడండి డిజైనర్ వర్క్
ఓకే.
ఎంత బాగున్నాయి అసలు.
హ్మ్.
వర్క్ చూస్తే ఒక్కటి కూడా మీరు వదలలేరండి.
హ్మ్. ఏ శారీ అయినా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఏ శారీ అయినా తీసుకోండి, ఫైవ్ ఫిఫ్టీ అండి.
హ్మ్.
డిజైన్ మాత్రం చాలా ఉన్నాయి. ఇంకా షాప్లో వస్తే విజిట్ చేయండి.
హ్మ్. హ్మ్.
వర్క్ చూడండి ప్రతిదీ.
హ్మ్. ఓకే.
ఏడు యాభై రూపాయలు చీర అండి ఇది.
హ్మ్.
అది కూడా మనకి ఇది ఇచ్చాడు.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ చూసుకోండి, చాలా డిజైన్స్ వచ్చినాయి మీ దగ్గర అయితే.
హ్మ్.
ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీ అండి. బ్రష్ ప్రింట్ అండి ఇది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ పట్టు శారీస్ అండి, మొత్తం రా మ్యాంగో అండి.
హ్మ్. ఓకే.
చాలా చాలా డిమాండ్గా ఉందండి రా మ్యాంగో అయితే.
హ్మ్.
ఒక్క శారీ ఓపెన్ చేద్దామని, ఎందుకంటే ఈ రిచ్నెస్ అనేది మీకు ఏ శారీలో కనపడవండి అసలు.
హ్మ్.
మల్టీ మీనా అండి.
హ్మ్. బుటా వస్తుంది. ఓకే.
లాస్ట్ టైం అంటే ఈ స్టాక్ వచ్చింది, బట్ యూట్యూబ్లో కూడా నేను అప్లోడ్ చేయలేకపోయినా, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు లేపేస్తారు. ఒక్క చీర కూడా మన షాప్లో వదలదు అసలు.
హ్మ్. ఓకే.
సో ఈ ఐటమ్ అనేది ఇప్పుడు రీస్టాక్ చేసాము.
హుహు.
చాలా రిచ్ క్లాస్ అండి అసలు. మీకు పదిహేను వేలు చీర కట్టే లుక్ వస్తుందండి.
బావుంది. హ్మ్.
చాలా బాగుంది.
సెలబ్రిటీ ఐటమ్ అంటారండి దీనండి, రిచ్నెస్ దానిలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్ అండి.
హ్మ్.
అవన్నీ రెండు వేల ఐదు వందలు మూడు వేల ఆరు ఇంచ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కావండి ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు మనకి ఏంటంటే కొద్దిగా ఛాన్స్ రేట్లు వచ్చారు మేడం.
ఓకే.
ఇవన్నీ అంటే ఇప్పుడు సిక్స్ కలర్స్ వస్తాయండి వీటిలో.
హ్మ్.
Only limited stock, only one set వచ్చింది అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఇవి నేత తయారు చేయడానికి ఇరవై రోజులు పడతాయి నేత వేయడానికి.
హ్మ్. అబ్బో! హ్మ్.
సో లిమిటెడ్ స్టాక్ వల్ల మనకి ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
హ్మ్.
కేవలం కేవలం ఫోర్టీన్ నైన్టీ అండి.
Fourteen ninety nine rupees.
అన్ని రెండు వేల నుంచి మూడు వేల అన్ని రకాల డిజైన్ వస్తాయి డిజైన్స్. Quality చాలా చాలా హెవీ క్వాలిటీ అనమాట.
Okay. హ్మ్. నెక్స్ట్ ఏం sari sir?
Next designer dola silk అండి, మంచి హెవీ క్వాలిటీలో ఇచ్చారు మేడం.
హుహు. ఓకే. హ్మ్. ఫ్లవర్ డిజైన్ అండి. మల్టీ కలర్‌తో వచ్చింది.
పళ్ళు శారీ చాలా బాగుంటుందండి,
హ్మ్. హ్మ్.
చాలా రిచ్నెస్ ఐటమ్ అండి.
హ్మ్.
అలాంటి ఐటమ్స్ అనేది ఇది డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత నచ్చిందో అసలు చూడండి.
హ్మ్. అవును.
ఇవన్నీ మనం ఇప్పుడు ఎయిట్ కలర్స్ తెప్పించాం మేడం.
హుహు.
చూడండి ఇవన్నీ Rama green, dark green, cherry red, navy blue, పెసర్ green, violet, total eight colours అండి.
హ్మ్. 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 okay. హ్మ్.
ఇలా సెట్ టు సెట్ ఎనిమిది ఎనిమిది తీసుకుంటే మన ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ అండి కేవలం అంటే కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు అండి కేవలం.
ఓకే.
సింగిల్ మాత్రం నాలుగు వందలు పడిద్దండి ఇవన్నీ.
సింగిల్ అయితే నాలుగు వందలు. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి
సెట్ టు సెట్ మూడు వందల అరవై ఐదు అండి. ఓన్లీ ఏంటంటే షాప్ వాళ్ళకే ఇస్తామండి, ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి రూపాయి రావాలి అని ఆ కోరికతో ఈ రేట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ మాకు అసలు గిట్టుబాటు కూడా పడదు. But అయినా సరే ఈ సీజన్ టైంలో మనం హోల్సేల్ గా క్వాంటిటీ బేస్ కొనే వాళ్ళకి ఇస్తాం అనమాట.
okay. హ్మ్.
కేవలం అంటే కేవలం మూడు వందల అరవై ఐదు కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి.
హ్మ్. ఓకే.
సింగిల్ మాత్రం నాలుగు వందలు అండి.
హ్మ్.
రేట్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వండి ఎట్టి పరిస్థితిలో.
ఓకే. నెక్స్ట్ ఏం sari sir?
Pure cotton saris అండి, మంచి క్వాలిటీ కాటన్ శారీస్ అండి.
ఓకే. హ్మ్.
షాప్ వాళ్ళకి ఇస్తామండి ఐటమ్స్ అండి. ఇవి కొద్దిగా పెద్దోళ్ళు కడితే చాలా బాగుంటాయండి.
ఓకే.
ఇవి ప్యూర్ కాటన్ అండి.
హ్మ్. హుహు. ఓకే.
యాక్చువల్ మార్కెట్ రేట్ అండి ఇవి నాలుగు వందల యాభై రూపాయల ఐటమ్ అండి.
హ్మ్. హ్మ్.
మనకి ఏంటంటే ఒక బేల్ అనేది ఆఫర్లు వచ్చింది అనమాట.
హ్మ్.
సో మనం ఇప్పుడు మనకి ఇంకా చాలా స్పెషల్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి.
హ్మ్.
చాలా అంటే చాలా హెవీ ఎంకో బ్రాండ్ అండి.
ఎంకో బ్రాండ్. ఓకే.
అలాంటి బ్రాండెడ్ ఐటమ్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి కేవలం.
హ్మ్. వెయ్యికి మూడు చీరలు. ఓకే. విత్ బ్లౌజా సార్?
విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూపిద్దాం మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
చూడండి బ్లౌజ్,
హ్మ్. ఇది మ్యాంగో డిజైన్‌తో వచ్చిందండి. పైన ఫ్లవర్ బుట్టి.
పళ్ళు వస్తుందండి.
ఓకే.
పళ్ళు లోపల ఇదిగోండి పళ్ళు అండి.
హ్మ్. ఇది పల్లు. హ్మ్.
చాలా లైట్ వెయిట్ కాటన్ అండి, అస్సలు అలా గరగ్గా ఉండదు, అలా ఉండదు, మెత్తగా ఉండదండి కాటన్.
హ్మ్. హ్మ్. ఓకే.
కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు. సింగిల్ మాత్రం మేడం గారు కొద్దిగా రేటు మూడు వందల అరవై ఐదు రూపాయలు పడిద్దండి.
హ్మ్. హ్మ్. సింగిల్ అయితే మూడు వందల అరవై ఐదు. ఓకే.
పది డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఎక్కువ ninety nine percent box box ఇస్తామండి.
హ్మ్.
త్రీ పీస్ కూడా కొద్దిగా ఫ్రీ ఉంటేనే ఇస్తాము.
ఓకే.
సింగిల్ మాత్రం మూడు అరవై పడిద్దండి.
హ్మ్.
ఎందుకంటే క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంది, తక్కువ రకం క్వాలిటీ కావండి ఇవన్నీ.
Okay. Next collection sir.
Kanchi పట్టు శారీస్ అండి, కొత్త స్టాక్ వచ్చింది అనమాట మేడం.
ఓకే. హుహు.
కొత్త స్టాక్ వచ్చినాయండి వీటిలో.
ఓకే. హ్మ్.
స్మాల్ ఏంటంటే బేల్ వచ్చింది అనమాట, ఒక యాభై చీరలది.
హ్మ్.
మన ఇప్పుడు ఇచ్చే మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఒక్కటే రేట్ అండి, ట్రిపుల్ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
హ్మ్. హ్మ్. Triple nine. ఓకే.
డిజైన్స్ ఒక్కొక్కటి చూసుకొని స్క్రీన్ షాట్ పంపించండి నాకు, ఎందుకంటే ఈ స్టాక్ అనేది బాగా కరువుగా ఉంటుంది మాకు ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్. ఎన్నున్నాయి సార్ డిజైన్స్?
మొత్తం ఒక ఫార్టీ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
డిజైన్స్ కలర్స్ అన్ని చిన్న చిన్నగా మారుతూ ఉంటాయి, ఒకలాగే కనిపిస్తాయి మీకు.
హ్మ్. హ్మ్. కొంచెం బార్డర్ చేంజ్ అవ్వడం, లైట్‌గా కలర్ చేంజ్ అవ్వడం, డిజైన్ చేంజ్ ఉంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి. Triple nine rupees. Single అయినా కొరియర్ ఉంది కదా సార్ ఇది?
సింగిల్ శారీ కూడా తప్పకుండా కొరియర్ చేస్తామండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
సీజన్ అయినా అన్ సీజన్ అన్నీ వస్తాయండి దాంట్లో మాత్రం.
ఓకే.
ఇది ఎంత బాగుంది అసలు.
హ్మ్. అవును.
ఒక్కొక్క శారీ మీకు చేతి కింద చూపిస్తానండి, కొద్దిగా ఈజీగా ఇంకా చూసుకోవచ్చు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. Okay. హ్మ్. Violet colour. Pink and violet border. Okay. హ్మ్. Green. Okay sir.
చూడండి ఎంత బాగుంది అసలు.
హ్మ్.
కేవలం అంటే కేవలం త్రిపుల్ నైన్ అండి, మిస్ అవ్వమాకండి.
హ్మ్. ఇదిగోండి, ఇలా ఉంటది డిజైన్ అయితే. ఇది వచ్చేసి ఇంకొక design.
Violet shade,
Next
gold shade, flowers వచ్చినాయండి.
హ్మ్. అవును. హ్మ్. ఒక్కొక్కటి మెల్లగా చూపిస్తున్నామండి. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చండి.
కాల్ చేయమాకండి దయచేసి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. హాయ్ అని పెడితే మీకు ఏం కావాలో మెసేజ్ పెడితే మేము క్లియర్గా అర్థం చేసుకుంటాం.
హ్మ్. ఓకే.
కాల్ చేస్తే మేము కొద్దిగా డిస్టర్బ్ అయిపోతుంది, ఎందుకంటే చాలా మంది మేము వీడియో కాల్లో ఉంటాం.
హ్మ్.
సో ఆ టైంలో మీరు వస్తే మాకు ఇంకా డిస్టర్బ్ అయిపోద్ది పని.
ఓకే.
సో దయచేసి రిక్వెస్ట్ అండి, మీకు ఈ శారీ కావాలో నాకు వాట్సాప్ పెట్టండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. Violet colour sari, blue border. Okay.
వచ్చిందమ్మా,
హ్మ్.
చాలా బాగుందండి కలర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సరిగా పెట్టమ్మా. బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్.
నెక్స్ట్. హ్మ్.
ఏమైనా
హ్మ్. ఓకే. హ్మ్. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. Triple nine rupees.
Triple nine అండి. ఒకసారి ఓవరాల్గా ఇలా వీడియో
ఇక్కడ నుంచి నేను మీకు శారీస్ అయితే ఒక్కసారి చూపిస్తున్నానండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ డిజైన్స్ ఒకసారి చూడండి, చక్కగా క్లియర్గా తెలుస్తున్నాయి. ఇలా అండి.
దగ్గర దగ్గర కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. టోటల్గా ఇవన్నీ శారీస్ చాలా మోడల్స్ ఉన్నాయి చూసారు కదా.
కస్టమర్స్కి ఒక శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాం, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ శారీ అండి.
Gold shade. పళ్ళు,
బ్లౌజ్, పళ్ళు, శారీ చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఇది కట్ చేయండి.
సో దీనిలో యాభై డిజైన్స్ పైన ఉంటాయండి. క్వాంటిటీ కావాలంటే వీడియో కాల్స్ అవైలబుల్ ఉన్నాయి ఫెసిలిటీ. పదిహేను చీరలు కావాలి, ఇరవై చీరలు అని షాప్ పెడితే అలాంటి వాళ్ళు ఉన్నారంటే మోస్ట్ మోస్ట్ welcome అండి. చాలా మంచి ఐటమ్. ఈ రేట్లో మాత్రం ఎక్కడ దొరకదండి.
ఓకే.
కేవలం అంటే కేవలం ట్రిపుల్ నైన్ అండి.